Praise the Lord. యేసు ప్రభువారి దివ్య పరిశుద్ధ నామములో అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్లో ప్రభు మనకు అనుగ్రహించిన వాక్యం చదువుకుందాం. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 47వ వచనం. నీవు భూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభువు మాకు ఆజ్ఞాపించెననిరి. చదవబడిన ఈ వచనములోని మాటలు పౌలు అంతియోకయలో ఉన్న ప్రజలతో చెప్పిన మాటను మనం చదివాం. వాస్తవికంగా ఈ వచనములోని మాటలు పౌలు గారు ఏ సందర్భంలో చెప్పారంటే, విశ్రాంతి దినమున దాదాపుగా ఆ పట్టణమంతయు దేవుని వాక్యం వినుటకు పౌలు బర్నబాలు యొద్దకు కూడి వచ్చారు. అయితే యూదులు జనసమూహములను ఆ పట్టణము అంతయు వాక్యం వినడానికి చేరి వచ్చినప్పుడు ఆ జనసమూహములను చూచి మత్సరముతో నిండుకొని దూషించుచు పౌలు చెప్పిన వాటికి అడ్డం చెబుతూ వస్తారు. అప్పుడు పౌలు బర్నబాలు ధైర్యంగా ఈ విధంగా ఈ మాటలు చెప్పారు. ఏమన్నారంటే, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినను మీరు దాన్ని త్రోసివేసి మిమ్మును మీరే నిత్యజీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు గనుక ఇదిగో మేము అన్ని జనుల యొద్దకు వెళ్ళుచున్నాము అనేటువంటి మాటలు అపోస్తుల కార్యములో 13వ అధ్యాయం 44వ వచనం నుండి 46 వచనాల్లో ఈ మాటలు మనం చూడగలం. అపోస్తులైన పౌలు దమస్కరు మార్గంలో వెళ్తున్నప్పుడు తను వెలుగును చూచాడు. తన చుట్టూ వెలుగు కమ్ముకున్నట్లుగా మరి తను చూడగలిగినాడు. అదే సంగతిని అపోస్తులుడైన పౌలు సాక్ష్యం చెప్తున్నప్పుడు ఈ విధంగా తను వర్ణిస్తూ వస్తాడు. అపోస్తుల కార్యం 22వ అధ్యాయంలో 6వ వచనంలో, మధ్యాహ్న కాలమందు ఆకాశము నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించెను అంటాడు.
వాస్తవికంగా 9వ అధ్యాయంలో ఒక వెలుగు తన చుట్టూ ప్రకాశించింది అని రాయబడింది. అయితే ఆ వెలుగును గురించిన ధ్యానం, ఆ వెలుగును గురించిన గ్రహింపు సంవత్సరాలు గడిచే కొలది పౌలు అర్థం చేసుకుని గ్రహించి అంటున్నాడు, నేను దమస్కు మార్గంలో ప్రయాణం చేస్తున్నప్పుడు, దమస్కును సమీపించినప్పుడు మధ్యాహ్న కాలమందు ఆకాశము నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించింది అంటాడు. అదే అపోస్తుల కార్యములు 26వ అధ్యాయములో 13వ వచనములో అగ్రిప్ప రాజుతో సాక్ష్యం చెబుతూ అంటాడు, రాజా, మధ్యాహ్నమందు నా చుట్టూను నాతో కూడా వచ్చిన వారి చుట్టూను ఆకాశము నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన ఒక వెలుగు త్రోవలో ప్రకాశించుట చూచితిని అంటాడు. 22వ అధ్యాయంలో తను పలికిన మాట ఏంటంటే గొప్ప వెలుగు. 26వ అధ్యాయంలో అంటాడు, సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన ఒక వెలుగు. 9వ అధ్యాయంలో వెలుగు, 22వ అధ్యాయంలో గొప్ప వెలుగు, 26వ అధ్యాయంలో సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన ఒక వెలుగు త్రోవలో ప్రకాశించుట చూచితిని. ఈ మాటలను వింటున్నప్పుడు పౌలు గారి అనుభవాన్ని మనము గ్రహించవలసిన సత్యం ఏంటంటే, అదే వెలుగే, అదే దర్శనమే, అదే సందర్భమే సంవత్సరాలు గడిచే కొలది ఆ వెలుగును గురించిన గ్రహింపులో ఎంత లోతైన అనుభవంలోనికి పౌలు గారు వెళ్తున్నారో చూడండి. కనుక నీవు నేను రక్షింపబడి సహోదర సహోదరిలారా, దైవజనమా, ఎన్ని సంవత్సరాలైంది మనం వెలుగు సంబంధులుగా చేయబడి, మన పగటి సంబంధులుగా చేయబడి, జీవపు వెలుగైన యేసుక్రీస్తు ప్రభువుని ఎరిగి ఎన్ని సంవత్సరాలు అయిపోతూ వస్తున్నాయి. సంవత్సరాలు గడుస్తూ ఉండగా ఆ వెలుగును గురించిన ఈ లోతైన గ్రహింపు మనకున్నదా అనేది ప్రశ్న. ఎఫెసీయులకు రాసిన పత్రికలో అపోస్తులైన పౌలు ఒక అద్భుతమైన సంగతిని గ్రంథస్థం చేశాడు. ఒకప్పుడు మనము చీకటి అయి ఉన్నాము, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నాం. అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో ఈ విధంగా ఎఫెసీ సంఘానికి రాస్తూ ఉన్నాడు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలువారై ఉండక వాటిని ఖండించుడి అంటున్నాడు. కనుక మనము వెలిగించబడ్డామా, వెలుగు సంబంధులుగా ఈ లోకంలో జీవిస్తున్నామా అనే సంగతి వెలుగు ఫలము ద్వారా, అనగా వెలిగించబడిన వ్యక్తి యొక్క క్రియల ద్వారా, తన యొక్క సాక్ష్యం ద్వారా బయలుపరచబడుతుంది. ఏ వ్యక్తి జీవితంలో అయితే దైవ సంబంధమైన మంచితనం, దైవ సంబంధిత నీతి అనగా దైవనీతి, అదేవిధంగా దేవుని ద్వారా తను వెలిగించబడ్డం ద్వారా తనలో దేవుడు ప్రతిష్ఠించిన సత్యం అనే దైవ గుణముల ద్వారా తన వెలుగు సంబంధ కాదా అర్థమైపోతుంది. థెస్సలొనీక రాసిన పత్రికలో పౌలు అంటాడు, మొదటి థెస్సలొనీక 5వ అధ్యాయం 5వ వచనంలో, మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు, మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. కాబట్టి పగటి సంబంధం ఏం చేస్తాడు? ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక యుందము. నిద్రపోవారు రాత్రి వేళ నిద్రపోవుదురు, మత్తుగా ఉండేవారు రాత్రివేళ మత్తుగా ఉందరు. మనము పగటి వారమై ఉన్నాము గనక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణయను శిరస్త్రాణమును ధరించుకుందుము అంటున్నాడు. కనుక వెలుగు సంబంధులు, పగటి సంబంధులు కలిగి ఉండాల్సిన ఫలము ఎఫెసీ పత్రిక ప్రకారం సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యం. అదే థెస్సలొనీక సంఘంకు రాస్తూ పగటి సంబంధులు కలిగి ఉండాల్సిన మరి అనుభవాలు ఏంటంటే విశ్వాసము, ప్రేమ, రక్షణ, నిరీక్షణ అనే అనుభవాలు. విశ్వాస ప్రేమలను కవచం అంటున్నాడు, అవి మనల్ని కాపాడుతాయి. రక్షణ, నిరీక్షణ అనేవి శిరస్త్రాణముతో పోల్చబడ్డాయి. ఇవి మనల్ని మరి సజీవులుగా ఉంచుతాయి. ఈ అనుభవాల్లో మన జీవితం కొనసాగుతూ ఉందా లేదా అని మనల్ని మనం పరీక్షించుకోబద్దులమై ఉన్నాం. మనం మెలకువగా లేకపోతే ప్రభు రాకడ సమీపమవుతున్న ఈ రోజుల్లో అన్ని యుగ సమాప్తికి గూర్చిన గుర్తులు నెరవేరుతూ ఉండగా ప్రభువారు అన్నారు స్వయంగా లూకా సువార్త 21వ అధ్యాయం 36వ వచనంలో, కాబట్టి మీరు జరగబో వీటినెల్లను తప్పించుకొని మనిషి కుమారుని ఎదుట నిలవబోటుకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను. కాబట్టి జరగబో వీటినెల్లను తప్పించుకొని అని ప్రభువు 2000 సంవత్సరాల క్రితం చెప్పాడు. ఏమేమి జరుగుతాయని ప్రభువు చెప్పాడో అవన్నీ ఇదివరకే జరగడం ప్రారంభమైనాయి. జనముల మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం, భూకంపాలు, కరువులు, మరి భయోత్పాతాలు, ఎన్నో విధాల రాకడ గూర్చిన గుర్తులు, యుద్ధాలు చుట్టూ జరుగుతూ ఉన్నాయి. ప్రభు యొక్క రాకడ ఎంత సమీపంగా ఉందో మనం గ్రహించగలం. అంతేకాదు, మరి అంజూరపు చెట్టు చిగురించడం ప్రారంభమైంది. ఇజ్రాయెల్ దేశము మరి ఎంతగా చిగురించిందో, అదే సమయంలో ఎన్ని యుద్ధ వాతావరణాల గుండా పోరాటాల గుండా వెళ్తుందో మనము చూస్తూ ఉన్నాం. ఇవన్నీ మరి జరుగుతున్నప్పుడు చదువువాడు గ్రహించుగాక అని ప్రభువే అన్నాడు. చదువుతున్నవాడు వినువాడు గ్రహించాలి. ఏమనంటే ప్రభు ద్వారం దగ్గరనే, మరి గడప దగ్గరనే సమీపంగా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, ప్రభు రాకడ మరి సమీపంగా ద్వారం దగ్గరే ఉందంట. ద్వారం దగ్గర ఉంటే మరి లోపలికి రావడానికి ఎంతసేపు పడుతుందండి? ఎన్ని అడుగులు వేయాలి? కేవలం ఒక్క అడుగు దూరంలో ప్రభు రాకడ ఉంది. ప్రభు అతి త్వరలో రానై ఉన్నాడు. అందుకనే ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అనేటువంటి మాట ప్రకటన గ్రంథంలో మనల్ని అందరినీ మరి మేల్కొల్పుతూ ఉంది. ప్రభు రాకడొస్తే ఏమవుతుంది? ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది. కనుక ప్రభు దగ్గర జీతం పొందుకోవడానికి, ప్రభు ఇచ్చే ప్రతిఫలాన్ని పొందుకోవడానికి మనము సిద్ధంగా ఉన్నామా? యోగ్యమైన మంచి మనస్సాక్షి కలిగి సిగ్గుపడనక్కర్లేని పనివారిగా ఈ లోకంలో ప్రభు కొరకు సాక్ష్యార్థంగా జీవించగలుగుతున్నామా అనేది ప్రశ్న. అపోస్తలుడైన పౌలు నిజంగా వెలిగించబడిన అనుభవంలో తాను నిలిచి ఈ వెలుగులో వృద్ధి చెందినవాడై అంటున్నాడు, దేవుడు నన్ను రక్షించింది ఎందుకంటే నేను అన్యజనులకు వెలుగుగా ఉండునట్లు ఆయన నన్ను ఎన్నుకున్నాడు, ఆయన నన్ను పిలిచాడు, ఆయన నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఇదిగో నేను అన్యజనుల యొద్దకు వెళ్ళుచున్నాను, భూదిగంతముల వరకు రక్షణార్థంగా ఉన్నట్లు, నేను అన్ని జనులకు వెలుగుగా ఉండునట్లు దేవుడు నన్ను రక్షించాడు అని చెప్తున్నాడు. ప్రభునందు ప్రియ సహోదరుడా, సహోదరి, రక్షింపబడిన నీవు నీ పిలుపేంటో, నీ ఏర్పాటేంటో, నీ పనేంటో గ్రహించావా? ప్రభు దగ్గర విచారించి తెలుసుకోగలిగినావా? ప్రభు రాకడ సమీపం అవుతుండగా ఇంకా మత్తులుగా, ఇంకా నిర్లక్ష్యంగా, అలక్ష్యంగా రోజులను గడుపుతూ ఉంటే రేపు ప్రభు అకస్మాత్తుగా ఈ భూమి మీదకి దిగి వస్తే రెండవ రాకడ నీకు సంతోషాన్ని, సమాధానాన్ని, ఆనందాన్ని, యోగ్యమైన ప్రతిఫలాన్ని నీకు ఇవ్వగలదా, లేక అది నీకు ఊరిగా మారుతుందా అనేది ప్రశ్న. దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా, అపోస్తులైన పౌలు, బర్నబా మనల్ని ప్రేరేపిస్తుండగా మన పిలుపేంటో, మన ఏర్పాటేంటో, ఈ లోకములో ఈ జీవనోపాధికి సంబంధించిన పనుల్లోనే మునిగి తేలియాడుతూ రాత్రింబగళ్ళు భూ సంబంధమైన వాటి మీద లక్ష్యం ఉంచుతూ దినాలను వెళ్ళబుస్తున్నావేమో. అలా అని చెప్పి ఉద్యోగమో, వ్యాపారమో, వృత్తో ప్రక్కకు పెట్టాలని నేను అనడం లేదు. కానీ దేవుని పని విషయంలో మన ఆసక్తి, మన ధ్యాస, మన ఆకాంక్ష, మన ఆశ ఏమై ఉన్నది? అందుకనే అపోస్తులైన పౌలు అన్నాడు కొలసి సంఘానికి రాస్తూ, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే మీరు పైనున్న వాటినే వెదకుడి, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఎందుకు? మనం యేసు ప్రభు వారితో కూడా మృతి పొందాం, మన జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంది. మనకు జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. ఈ మాట నిజమేనా? నిజంగా ఈ అనుభవంలో నిలిచి ప్రభు ద్వారా ఆ మహిమను పొందుకొనుటకు మనల్ని మనము సంసిద్ధపరచుకుంటున్నామా అనేది ప్రశ్న. ఈ మాటల్లోని సారమును ఆత్మదేవుడు మనకు బయలుపరిచి ఆయన రాకడ కొరకై మనల్ని సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం. ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన దేవా, ఈ దినము మీరు అనుగ్రహించిన వాక్య లేఖనం ద్వారా మీరు మమ్మల్ని హెచ్చరించినందుకు స్తోత్రాలు. అపోస్తులైన పౌలు తన పని విషయమై, తన పరిచర్య విషయమై, తన ఏర్పాటు, తన పిలుపు విషయమై ఎంతో చక్కని నిశ్చయత కలిగి ఉన్నాడు. రక్షింపబడి అనేక సంవత్సరాలు గడిచిపోతున్నా ప్రభువా, మేము మా పని విషయమై, మా పిలుపు విషయమై ప్రభువు మమ్మల్ని క్రయం చెల్లించి కొనుక్కున్న విషయమై శ్రద్ధ వహించక ఉన్నావు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లు మా జీవితంలో ఎటువంటి ఎదుగు బొదుగు లేని జీవితంలో ఒకవేళ జీవిస్తున్నామేమో ప్రభువా, మీరే ఈ మాటల ద్వారా నీ ప్రజలైన మమ్మల్ని అందరినీ పురికొల్పి ప్రభువా, నీ పరిచర్యలో, ప్రభువా, నీ సువార్త రాజ్య వ్యాప్తిలో, నీ పనిలో ప్రభువా మేము సంతసించి సంతోష ఉత్సాహములతో ఈ క్రిస్మస్ దినాల్లో ముందుకు సాగుటకు సహాయపడమని, వాక్యమును దీవించమని, మీరే నీ ప్రజలందరినీ ఆశీర్వదించి ఆత్మీయంగా, భౌతికంగా, మానసికంగా జ్ఞాపకం చేసుకుని వృద్ధి పొందించమని యేసుప్రభు వారి ఘనమైన నామములో స్తుతించి, ప్రార్థించి, ఆరాధించి వేడుతున్నాం తండ్రి. ఆమేన్.